నువ్వు కొంచెం కర్రీ ప్లేట్లు ఇవి, నేను అంటే నిమ్మకాయ వండుకొని తింటా.
కొద్దిగా చల్ల. సరే.
తినచ్చాట?
టేస్ట్ ఏం రాదు అంతగానో.
ఒక 5 నిమిషాలు ఆత్రం ఆపుకుంటాను లేబ్బా, దీని సోది ఎందుకు నాకు, మళ్ళీ దుబ్బుతుంది ఇది, దరిద్రంగా చేసి మళ్ళీ నేను చెప్పినట్టు వినలే, నువ్వు టేస్ట్ రాలే అంటుంది.
కొద్దిసేపు. నేనేం దరిద్రంగా చెయ్యను, నేను బాగానే చేస్తా. ఏమన్నా రాదు చేయడం.
So hi friends, welcome to మా ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే అలేఖ్య గారి చిట్టి పికిల్ ఇంట్లోనే మేము తయారు చేసుకుంటున్నాం. అంటే చికెన్ పచ్చడి అన్నామండి. సో దానికి కావాల్సినవి తయారు చేసే విధానం మా పొట్టోడు చెప్తాడు. పొట్టి, నీకు క్వశ్చన్ చెప్పనా?
ఆ,
నువ్వు స్కిన్లెస్ చికెన్ అడిగావు కదా, అంటే నేను బాగా చూసా కదా వాళ్ళ వీడియో, నీకోసం చికెన్ బ్రెస్ట్ అది తీసుకొచ్చాను.
ఆ, ఆ. ఆహా.
అంటే అదే బాగుంటుందంట.
బ్రెస్ట్ పీస్ తీసుకొచ్చావా?
అది
ఓకే, ఇప్పుడైతే చికెన్ ఉడకబెట్టుకోవాలి, మంచిగా క్లీన్ చేసుకొని.
నేను ఎక్కువ తీసుకొచ్చాను, కిలో తీసుకొచ్చాను. కానీ పొట్టోడు ఏంటంటే హాఫ్ కిలో ఫ్రిడ్జ్లో పెట్టి అది ఇవి తీసుకొచ్చింది.
ఎందుకంటే దాంతో పని ఉంది. ఇప్పుడు కొంచెం పసుపు ఎక్కువైనా వేసుకోవాలబ్బా. కొంచెం
ఫస్ట్ ఏంటంటే చికెన్ ఉప్పు పసుపు వేసేసి ఏంటంటే దాన్ని ఉడకబెట్టాలంట.
ఉడకబెట్టుకోవాలి. ఏందిరా?
ఉప్పు పసుపు వేసావా? సూపర్ ఉందిరా. కెమెరా క్లారిటీ కూడా చాలా బాగుంది.
అవునా? నిజం.
పక్కింట్లో వచ్చి తీస్తున్నామండి మేము దొంగతనంగా.
ఇంక ఉడకాల.
కానీ పొట్టి తొందరగా నువ్వు కూడా అలేఖ్య గారిలాగా వ్యాపారం పెట్టాలి.
పెట్టనే.
పెట్టిందంట వీటిని ఉప్పు పసుపు వేసి.
అవును, బాగా ఉడికింది. నూనె కాగింది.
నీకెక్కడ తెలిసింది?
ఓ అటు కాగుతుంది. ఇప్పుడు చికెన్ పీసెస్ వేసుకోవాలి, సగం సగం. అంటే అన్నీ ఒకటేసారి వేసుకోరాదు.
కొన్ని కొన్ని వేయరా. అంటే ఏంది ఇప్పుడు?
ఇప్పుడు మంచిగా వేయించుకోవాలి వీటిని.
అంటే ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా పికిల్ అంటే.
ఉంటుంది, కొంచెం మాత్రం ఆపుకో. ఇప్పుడు మా ఆయన దృష్టిలో నాకు చికెన్ పచ్చడి చేయడం రాదు అంతే.
అవును.
ఏదో ఒక వంకలు పెట్టు.
నువ్వు ఇప్పుడు ఎవరి అలేఖ్య గారి రెసిపీ వాడుతున్నావా?
అవునండి.
సరే మరి మద్దాల కిరణ్ గారికి కావాలంటే పంపిస్తావా?
ఓలాళ్ళు
కొత్తగా వచ్చినాడు యూట్యూబ్లోకి ఈ మధ్య
అసలు పేరేంది అంత విచిత్రంగా ఉంది.
మద్దాల కిరణ్ అని.
ఏంటిది?
మద్దాల కిరణ్.
మద్దాల.
అలేఖ్య గారు అయితే కనుక బాగా చెప్తారు ఇదే పేరు.
నాకైతే తెలీదయ్యా ఆ పేర్లు ఏంటిదో ఏందో. ఏంటిది?
3 రోజులైనా ఉంటుంది ఇప్పుడు నిల్వ ఇది.
నెల రోజులైనా ఉండిద్ది.
రేపు సంవత్సరం పాటు ఉంటుంది అని అంతే ఇంకా.
అప్పటిదాకా ఎవరు ఉంచాం, ఖచ్చితంగా తింటాం.
అంటే అంతేలేండి, వరస్ట్గా చేసుకున్నప్పుడు ఏం చేస్తాము, ఒక సంవత్సరం పాటు అట్లా నిల్వ పెట్టుకుంటాం.
బాగా చేసుకుంటే సంవత్సరం పొన్ను ఉంచుకుంటారు, బాగా చేసుకోకపోతే 3 రోజులకే అయిపోగొట్టుకుంటారు.
బాగా చేసుకుంటే 3 రోజులకే తినేస్తారా? బాగుంటే నెల సంవత్సరం రోజులు దాచిపెట్టుకుంటారా?
బా ప్లీజ్ నన్ను కన్ఫ్యూజన్ చేయమాకు, అసలుకే బ్రెయిన్ అస్సలు ఉండదు మనకి. ఇంత.
చూడండి, కొంచెం బాగా దూరగా వేయిస్తుంది. కలర్ బాగా మారే పట్టి.
ఇంకా మారాలి, అప్పుడు భలే టేస్ట్ వచ్చింది. రండి రా రండి.
సో బాగా వేయించుకోవాలి ఇట్లా.
ఇట్లా సౌండ్ రావాలా మెయిన్, ఇలా సౌండ్ రావాలా. వచ్చింది చూసినావా గలగల, అలా రావాలా సౌండ్. ఇప్పుడైతే మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాం ముక్కలన్నిటిని. ఇప్పుడు ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నాకు బీభత్సమైన భయం.
అంటే ముక్కలు తీసేసింది ఆయిల్లోనే మళ్ళీ ఇది వేయాలనా?
అవును, రానంటుందిరా.
అదే అంతా కింద వేసుకుని మరి వేసుకోవచ్చు కదరా. ఎందుకురా పసిపిల్లని అట్లా పొంగిస్తాను?
నేనేం పొంగియట్లేదు మాస్టర్, అది పొంగుతుంది. ఇదిగో ఇందులో కూడా ఉంది.
వేసి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మంచిగా దండిగా వేసుకోండి.
అవును, అప్పుడే బాగుండేది, లేకపోతే బాగుండేది.
ఏంటి పొట్టడా?
కలుపుకోవాలి, పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలన్నమాట. తర్వాత
ఎండు వాసన వస్తుంది. ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది, అది ఉడుకుతుంది కదా. అంతలోకి ఏం చేయాలంటే నేను మసాలాలు ఇందులోనే వేసుకున్నాను అనమాట. గరం మసాలాలు, దాల్చిన చెక్క, ఏమంటారు బండ పువ్వు అవి వేసుకొని, కారం వేసుకొని, యాలకులు లవంగాలు అన్నీ కొద్దిగా కారం ఎక్కేసుకోవాలన్నమాట.
ఏమేమి వేసావు? స్పైసీగా ఉంటుంది అంటావా?
ఇలా కలుపుకొని అది అవుతుంది. అయిపోయిన వెంబటనే ఇందులో వేసేసుకోవాలి. అయింది అది. ఆఫ్ చేసుకోవాలి ఫస్ట్, లేకపోతే మన మీద పడిద్ది ఖచ్చితంగా.
రుచికి సరిపడినంత నూనె పోసుకోండి.
ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి బాగా.
అరకిలో చికెన్ బాగానే ఈజీగానే అయిపోయిందిరా. ఇంకా నూనె ఎక్స్ట్రా పోయాలేమో.
పోయాలి కొద్దిగంత. మిక్స్ అయినాకలా చూసి కొద్దిగంత పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోవడమే.
ఏమో అనుకునే మంచి ఆటగాడివేరా నువ్వు.
నాటుకోడిది కూడా ఇంతేగా?
సేమ్ అంతే, ప్రాసెస్ అంత ఒకటేనే. కొద్దిగా ఎవరన్నా ఏమంటారు, పొళ్ళు కొందరు ఒక్కొక్క విధానంగా ఎత్తారు అంతే. ఇప్పుడు నేను సింపుల్గా వేసుకున్నా కదా, అలా కాకుండా కొందరు.
ఇప్పుడు ఇది మాగాలంట, గడ్డిలో పెట్టుకోండి.
గడ్డిలో ఎందుకు పెడతారు అంటే తీయద్దు అంతే. కొద్దిగా చల్లారినాకలా నిమ్మకాయ పిండాలిరా.
గడ్డిలో పెట్టుకోండి.
ఏంది నన్ను గడ్డిలో ఎందుకు పెడతావు, తీసుకోపోయి.
అంటే మామిడి పండు మాగాలంటే గడ్డిలో పెట్టట్లే.
అట్టని ఇట్ట పెట్టారు లేవరు.
అయిపోయింది ఇంకా తినడమే.
నిమ్మకాయ పిండినాకలా
ఇంకా పిండు నిమ్మకాయ చేతులు ఉందిగా,
అంటే వేడిగా ఉంది కదా.
వేడి వేడి మీద తిందాం.
ఆహా, వేడి వేడి మీద కాదే, కొద్దిగా చల్ల.
నువ్వు కొంచెం కర్రీ ప్లేట్లు ఇవే, నేను అంటే నిమ్మకాయ వండుకొని తింటా.
సరే,
తినచ్చాట?
టేస్ట్ ఏం రాదు అంతగానో.
అంటే అదే స్లోగా తెచ్చి తిని టేస్ట్ రావడము ఏమో.
నిమ్మకాయ పిండినాక కొద్దిసేపు.
ఒక 5 నిమిషాలు ఆత్రం ఆపుకుంటాను లేబ్బా, దీని సోది ఎందుకు నాకు, మళ్ళీ దొబ్బుతుంది ఇది, దరిద్రంగా చేసి మళ్ళీ నేను చెప్పినట్టు వినలే, నువ్వు టేస్ట్ రాలే అంటుంది.
నేనేం దరిద్రంగా చెయ్యను, నేను బాగానే చేస్తా.
చూడండి ఇది మొత్తానికి అలేఖ్య గారి పికిలు కాకుండా ఇది ఏంది పొట్టి గారి పికిలు.
అవును బాగుంది. విత్తనాలు తీసేసుకోవాలా, విత్తనాలు
ఏంటి? సో విత్తనాలు తీసేసి అంట నిమ్మకాయ రసం అంట పిండుకోండి ఆ పచ్చడి అయిన తర్వాత.
చల్లారినాకల.
బాగా చల్లగా అయిందా మరి? సో ఇప్పుడే తయారు చేసినటువంటి చికెన్ పికిల్లో టేస్ట్ చెప్తుందంట మా పొట్టుడు చూసి. వేడి వేడి అన్నం, చికెన్ పచ్చడి. నాకు కూడా పెట్టు పొట్టి, ఉండు
నీకు రైస్ పెట్టాలా?
పెట్టు.
ఏందిరా ఎంత పెద్ద స్పూన్ ఉంది, ఇంత పెద్ద స్పూన్ ఏంది అసలు రైస్కి?
ఆ స్పూన్ నేను అది కలుపుకోవడానికి ఇంట్లో బాగా చేసా కదా పొడి పొడిగా.
అవును బాగా పొడి పొడి చేసి
మా పొట్టిది ఇక్కడ రైస్ వండుతుంటే నేను అక్కడికి వెళ్ళి ఇది రైస్ తెచ్చుకున్నా.
రైస్ వండుకున్నాడు ఈయన కూడా. ఇది కొర్ర బియ్యం కదా దా,
కొర్రన్నం చాలే రోయ్, బాగా రెడ్గా ఉంది.
అంటే తిక్కుగా ఉంటావు తింటావు కదా.
సో ఇప్పుడు తిని నేను టేస్ట్ చెప్తాను. బాగా వేడి వేడిగా ఉందండి ఇది.
ఎందుకు?
తమ్నేల్ ఫోటోకే
సరే సరే,
ఏమి
సూపర్. కాకపోతే
స్పైసీ అయితే ఎర్రగా తీసిందండి ఇది.
అదే నువ్వు స్పైసీగా కావాలంటావని ఎక్కువ కారం వేసాను అబ్బా నేను. మా అమ్మ బాగా లైట్గా కలుపుకొని తినిద్దులే, ఏం బాధపడు మాకు.
కానీ టేస్ట్ మాత్రం సూపర్ చేసిన ఒకటి.
Thank you thank you.
ఏమన్నా రాదు చేయడం.
బాగా చేసిందండి, మంచి స్పైసీగా ఉంది.
మాగితే ఇంకా సూపర్ ఉండిద్దే.
గడ్డిలో పెడతాం.
అంటే ఒక 2 రోజుల తర్వాత తింటే బాగుండిద్ది. చికెన్ పచ్చడి అయినా మటన్ పచ్చడి అయినా రొయ్యల పచ్చడి ఏదైనా సరే కొంచెం స్పైసీ ఉంటేనే బాగుండిద్ది. స్పైసీ తక్కువ ఉంటే బాగుండదు.
బహుశా ఇది బ్రెస్ట్ పీస్ వల్ల ఇంత టేస్ట్ వచ్చింది అనుకుంటా.
లేదే, నువ్వు అసలు ఒప్పుకోవు కదా, నేను చేయడం వల్ల అలా బాగా వచ్చింది. బ్రెస్ట్ పీస్ వల్ల కాదు నాన్న, బాగా స్పైసీగా అయింది కదా.
పెడతానని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకు, సత్తావు.
పొరపాటున కూడా నేను తినలేను అంత కారం అజ్జుడు.
స్పైసీగా తినాలని నా కోరిక ఈరోజు తీరింది.
అవునా?
కొంచెం రైస్ పెట్టవే.
బాగా ఎక్కువైంది.
బాగా.
ఏం కర్రీలు లేనప్పుడు కొద్దిగా వేడి వేడి రైస్లో వేసుకొని తింటే భలే ఉండిద్ది.
ఏమేం పట్టి రైస్ అంత తక్కువ పెట్టుకున్నావు?
ఎందుకంటే తినాలని లేదు కాబట్టి. మా అమ్మ అన్నం మెత్త చేసింది,
పొద్దున్న ఏం తిన్నావే?
ఏం తినలేదు. పీస్ కూడా ఎలా ఉంది? భలే ఉంది కదా,
సాఫ్ట్గా ఉంది.
కొంచెం క్రిస్పీ క్రిస్పీగా. ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? నా పిక్చర్కి ఎంత రేటింగ్ ఇవ్వచ్చు?
నేను చాలా తిన్నా కదా ఆన్లైన్లో, వాళ్ళకి ఏమాత్రం తక్కువ లేకుండా బాగా చేశారు. మేబీ ఇంతే అనుకుంటా ప్రాసెస్ చేయడం. నేను చేస్తే ఇంకా బాగా చేయదేమో. కొందరు కొందరు చేతులు బాగుంటాయంట. మీ అమ్మ రీల్స్ మీద మంచి బిజీగా ఉంది. ఎన్ని చీరలు ఉన్నా, ఎన్ని డ్రాయర్లు ఉన్నా.
ఏ సూపర్ ఉంది. ఫస్ట్ రేటింగ్ ఇస్తారా మీరు?
ఇంకా సర్వీస్ చేయలేదు కదా.
దిమ్మ తిరిగింది.
పోయి వీడి ఆపు. నాకు భలే నచ్చింది పట్టి. ఏ బాయ్ చెప్పలే. సో ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్.
చెప్పు, బాయ్ చెప్పు.
ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా చేసింది. కానీ ఇంత కారం వేసుకోకండి, <laughs> దోలు తీరిపోతుంది. ఓకేనా?
అంటే ఒక 2 రోజులు అయితే కారం తగ్గిపోయింది.
సరే, లవ్ you.